Hello,
This call is now being recorded.
Hello,
చెప్పండి, ఎవరండి?
రాజు గారండి?
అవునండి.
మీ దగ్గర నుంచి ఒక ఫోన్ నెంబర్ నాకు తెలిసింది. అంటే ఒక ప- కరపత్రం ఒకటి పంపించారు మీ ఫోన్ నెంబర్ ఇచ్చి.
అవునండి సార్, అర్థం కాలేదండి, మళ్ళీ చెప్పండి.
బైబిల్ వాక్యములు అని ఒక కరపత్రం వచ్చింది.
బైబిల్ వాక్యములు
ఆ,
అంటే టైటిల్ ఏముంది చెప్పండి ఒకసారి.
బైబిల్ వాక్యములు అని ఉంది.
అంతేనా? ఇటు పక్కన పావురం, ఇటు పక్క సిలువు గుర్తులు ఉన్నాయా?
అవునండి, అవును.
నాదేనండి అది, నేనే ముద్రించాను.
ఉమ్, అదే ఆ ఒక్క వ్యక్తి వచ్చి ఈ యొక్క ప్రశ్నలన్నా ఏ ఒక్క ప్రశ్న చెప్పినా సరే మీకు లక్ష రూపాయలు ఇస్తారు అని అన్నారు.
అవునండి అవును. అంటే నేను రాసినవి అబద్ధాలని ఎవరైనా నిరూపిస్తే.
ఉమ్.
చెప్పండి సార్, చెప్పండి.
ఒకటి ఒకటి సరిపోద్దా సార్? ఒకటి సరిపోద్దా అబద్ధం అని నిరూపించడానికి?
ఒకటి సరిపోద్దండి.
అంటే ఇవన్నీ అవసరం లేదు, ఒకటి సరిపోద్ది.
అంటే మిగతా అన్నీ కూడా తప్పో రైటో అది కూడా ఒక స్టేట్మెంట్ ఏమండి.
ఇప్పుడు మనం అనుకున్నట్టు అన్నం ఉడికిందని చెప్పడానికి అన్నం మొత్తం పట్టుకుని అక్కర్లేదు, అంతే కదా.
ఇప్పుడు ఇంతకు మీరు ఎవరు సార్?
ఒక మెతుకు పట్టుకుంటే సరిపోతుంది.
కాదండి, ఇప్పుడు నేను బైబిల్ పత్రం రాశాను, అది మీరు అసలు ఎవరు, క్రిస్టియన్సా హిందువులా ఏంటి అసలు మీరు ఎవరైనా పరిచయం చేసుకుని మనం వెళ్ళిపోదాం టాపిక్లోకి.
మనము అడుక్కునేటప్పుడు హిందువు అయితే ఇలా, ఇప్పుడు ఒక వ్యక్తి ఫోన్ చేసి అన్నం అంతా పట్టుకొని అక్కర్లేదు, ఒక మెతుకు పట్టుకుని చూస్తే సరిపోతుంది, అది ఉడికిందో లేదో అర్థమైపోతుందని మనకు తెలుసు.
ఏంటండి? ఎందుకంటే బియ్యం సైజు బియ్యం సైజు అన్ని సమానంగా ఉంటాయి కాబట్టి గిన్నెలో పోసినప్పుడు అంతా హీట్ ఒకే విధంగా వెళ్తుంది కాబట్టి ఒక మెతుకు చూస్తే తెలిసిపోయింది, అన్నిటికీ అది వర్తించదండి. ఇప్పుడు ఒక మనిషికి ఒక అప్పు ఇచ్చి రెండో మనిషికి వీడు తీర్చాడని చెప్పి రెండో మనిషి కూడా తీరుస్తాడు అనుకుంటామా మనం? అనుకోం కదా. ఎగ్జాంపుల్ అనేది బియ్యం సైజు ఒకటే ఉండాలి, అంతా హీట్ ఒకే రకంగా ఉండాలి, ఒకే గిన్నెలో ఉన్నప్పుడు మాత్రమే మీరు చెప్పింది వర్తిస్తుంది, కానీ అన్నిటికీ వర్తించదండి.
ఉమ్. ఎస్.
అర్థం. ఇంకొక ఎగ్జాంపుల్ మీకు అదే చెప్పాను.
మీరు అన్నట్టు సూర్యుడు, ఆ, అదే సూర్యుడు అందరికీ ఒకేలాగా వెలుతు వెలుతునిస్తున్నాడు కదా,
ఆయన ధర్మం అండి అది.
అది బాగుంది.
దేవుడు ధర్మాన్ని పాటించాడు కాబట్టి ఆయన వెలుగునివ్వగలుగుతున్నాడు.
అంటే సూర్యుడు ఎస్, ఎస్. నేను అదే మాట్లాడుతున్నాను, నేను అదే మాట్లాడుతున్నాను, నేను అదే మాట్లాడుతున్నాను.
గాలి ఉంది, వినండి ఒక్క నిమిషం నన్ను చెప్పనండి సార్. మీరు అడిగారు గాలి, నేను అన్నీ చెప్తా.
ఉమ్, చెప్పండి చెప్పండి, మీరు చెప్పిన తర్వాత నేను మాట్లాడతాను.
గాలి, నీరు, వెలుగు ఇవన్నీ కూడా ప్రకృతి తన ధర్మాన్ని పాటిస్తుంది.
ఉమ్,
అందుకనే తారతమ్యం లేకుండా అందరినీ సమదృష్టితో చూడగలుగుతున్నారు కాబట్టి అన్ని దేవుళ్ళు అని చెప్పి అన్నాం మనం.
ఉమ్,
సమదృష్టితో చూడాలి అందరినీ, వాళ్ళే దేవుళ్ళు అవుతారు. మా భగవద్గీతలో కూడా అదే చెప్పాడు, అందరినీ సర్వ ప్రాణికోటిని సమదృష్టితో చూడాలి, దయతో చూడాలని చెప్పారు మా భగవద్గీతలో.
ఉమ్,
అందుకని అలా చూసిన వాళ్ళందరూ దేవుళ్ళు అని చెప్పారు మా దాంట్లో.
ఉమ్.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి
ఓకే, నేను మాట్లాడచ్చు ఇప్పుడు.
చెప్పండి చెప్పండి.
నేను మాట్లాడిన తర్వాత మీకు చెప్పమని చెప్తాను, మీరు మాట్లాడాలి.
అంటే మీరు పరిచయం చేసి, నేనైతే హిందూ అండి.
ఓకే రైట్. నేను I'm Christian
ఆ పాస్టర్ విశ్వాస అండి?
pastor.
Pastor, okay. చెప్పండి సార్, ఇప్పుడు చెప్పండి
ఇప్పుడు అన్నం అంతా పట్టుకునక్కర్లేదు, ఒక మెతుకు పట్టుకుంటే సరిపోతుంది.
సార్. ఇందాక అది చెప్పాను మీకు, అది ఎప్పుడు అన్నీ సమానంగా ఉన్నప్పుడు అని చెప్పాను, మళ్ళీ అదే చెప్తున్నారు మీరు.
అదే అదే అది అది మీరు క్లారిటీ చెప్పారు కదా.
సార్ చెప్పండి.
దేవుడు అని అన్ని ప్రస్తావిస్తేటప్పుడు ఆ దేవుడు కూడాను అలాంటి వాడే కదా.
తప్పండి, తప్పు సార్, మీరు మాట్లాడుతున్న తప్పు.
మీరు ఎవరిని ఉద్దేశించి అయితే మాట్లాడారో మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు.
బైబుల్ బైబుల్లో దే వినండి, బైబుల్లో దేవుడు వేరు, హిందూ గ్రంథాల్లో ఉన్న దేవుడు వేరు, ఇద్దరు ఒకటి కాదండి.
నేను మాట్లాడాడు, మీరు మాట్లాడకూడదు. అది రూల్. అది మీ మీ మీకు నాకు రూల్ ఒకటి పెట్టుకున్నాం. నేను మాట్లాడితే మీరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడితే నేను మాట్లాడకూడదు.
అంటే మీరు తప్పు చెప్తున్నప్పుడు ఖండిస్తానండి, మరి తప్పదు కదా.
నో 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 నేను తప్పు చెప్పిన తర్వాత సరే మీరు మాట్లాడేశారు కదా సార్, నేను మాట్లాడొస్తాను చెప్పాలి.
మీరు గంటలు గంటలు మాట్లాడితే నాకు గుర్తుండాలి కదండి.
అదే అంటున్నానా, మీరు మీరు లేకపోతే మీరే మాట్లాడండి, నేనే మాట్లాడతాను.
నేను ఒక్కటే చెప్తున్నాను సార్, నా స్టేట్మెంటు. బైబుల్లో దేవుడు ఒక శాడిస్టు, సైకో, అతను అసలు దేవుడే కాదు, ఓకేనా? హిందూ దేవుడు గ్రంథాల్లో చెప్పని వాడే మాత్రమే దేవుళ్ళు. ఇది నా స్టేట్మెంట్. ఇప్పుడు మీరు దీన్ని కాదని రుజువు చేయండి, నేను అవునని రుజువు చేస్తాను. సింపుల్.
ఇప్పుడు హిందూ దేవుళ్ళ బుక్కుల గురించి నేను మాట్లాడు, ఎందుకనంటే ఎందుకనంటే దాని గురించి నాకు అనవసరం. ఎందుకు? మీ భక్తి మీది, వాటిని ఉద్దేశించి నేను మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. నా దేవుని గురించి నేను గొప్పగా చెప్పుకుంటాను. నా దేవుని గురించి ఎవరైనా సరే తప్పుగా మాట్లాడితే దాన్ని నిరూపించే సబ్జెక్ట్ నా దగ్గర ఉండాలి. అలా సబ్జెక్ట్ నా దగ్గర ఉంటేనే నేను మాట్లాడాలి. అదేవిధంగా మీ దేవుని గురించి నేను మాట్లాడితే మీ దగ్గర మీ దేవుని గురించి మాట్లాడే సబ్జెక్ట్ నా దగ్గర ఉండాలి, అప్పుడు నేను మాట్లాడాలి. అదే కరెక్ట్. అలా కాకుండా మీ సబ్జెక్ట్ తెలియకుండా నేను మాట్లాడడం తప్ప ఒప్ప?
తప్పే.
ఎస్, రైట్. అంటే మీ సబ్జెక్ట్లోనిది ఏది కూడా నాకు తెలియకుండా నేను మాట్లాడితే అది తప్పు అవుద్ది.
అవును,
మీరు ఇది ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నాను ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ ప్రశ్న పత్రంలోకి వెళ్దాం. రైట్. మొదటి ప్రశ్న ఏదైతే ఉందో ఆదికాండం పంతొమ్మిది అధ్యాయము ముప్పై వచనం. దీన్ని ఉద్దేశించి మనం మాట్లాడాలనుకున్నా మరి ఇది మన ఇద్దరి మధ్య ఉంటుంది కదా, ఎవరు గెలిచారు ఎవరు గెలలేదు అని అన్నది తెలియాలనుకుంటే చెప్తాను.
అబ్బబ్బే, గెలుపోటములు పట్టించుకోనండి.
అంటే నేను మాట్లాడతాను ఒకసారి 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 ఎవరు గెలిచారు, ఎవరు ఎవరు ఓడిపోయారు అనేది మీ వరకు వస్తే మీదే గెలుపు అని అంటారు, నా వరకు వస్తే నాదే గెలుపు అంటాను. అది కరెక్ట్ కాదు, అది మన ఇద్దరి మధ్యలో చెల్లదు అది, అంతే కదా.
తప్పండి.
అంటే మీరు రాసింది రైట్ అని అంటారు, నేను నేను మీరు రాసింది రైట్ అని మీరు అంటారు, మీరు రాసింది తప్ప నేను అంటాను.
ఏమని మీరు చెప్పండి సార్, మీ వర్షన్ మీరు చెప్పండి.
అంటే మన ఇద్దరి మధ్య ఉండిపోతుంది. అలా కాకుండా నా ఉద్దేశం ఏంటంటే ఒక చిన్నపాటి మీటింగ్ పెట్టుకుందాం మనం, చిన్నపాటి మీటింగ్ పెట్టుకుందాం చిన్నపాటి మీటింగ్ పెట్టుకొని చిన్నపాటి మీటింగ్ పెట్టుకొని మీరు మొత్తం ముప్పై ఆరు ప్రశ్నలు రాశారు, వాటిని తప్పని చెబుతూ మాట్లాడారు.
తప్పకుండా సార్.
ముప్పై ఆరు రాశారు. ముప్పై ఆరు రాసిన దాంట్లో నుంచి ఆ ఈ ముప్పై ఆరు తప్పే అని చెప్పనక్కర్లేదు, కానీ ముప్పై ఆరులో ఫస్ట్ మొదటిది మనం మాట్లాడుకుందాం, మొదటిది మనం మాట్లాడుకుందాం.
వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. వీడియో కావాలంటే
మొదటిది తప్పు కాదు అని తెలిసిన తర్వాత ప్రతిదీ తప్పు కాదని మీరు ఒప్పుకోవాలి ఆ మీటింగ్లో. మీరు దీనికి సమ్మతిస్తే
తప్పకుండా అండి. అస్సలు మీరు మీరు అన్నదానికి హండ్రెడ్ పర్సెంట్ నేను కట్టుబడి ఉంటాను సార్. మీకు కావాలంటే నేను బాండ్ కూడా రాసిస్తాను.
ఓకే రైట్.
బాండ్ బాండ్ ఉంటుంది చూసారా?
ఈ మీటింగ్ ఈ మీటింగు ఎప్పుడు పెట్టుకుందాం, ఎక్కడ పెట్టుకుందాం, ఎలా పెట్టుకుందాం, ఎవరు జడ్జిమెంట్ అని అన్నది మీరు ఆలోచించి నాకు ఏదో విషయాన్ని చెప్పండి.
మీకు ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.
నాది ఇదే Phone number.
ఇప్పుడు అయితే చెప్పేస్తాను సార్, ఇప్పుడు నేను చెప్పేస్తానండి.
ఒకే ప్రశ్న.
ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. నేను నేను ఇప్పుడే చెప్పేస్తాను సార్.
చెప్పండి.
ఇప్పుడు మీదే ఊరండి?
నాది వైజాగ్.
వైజాగ్. నేనుండేది హైదరాబాద్ అండి. ఇప్పుడు నేను మీ దగ్గరికి రావాలన్నా చాలా ఖర్చు ఖర్చుతో ప్రయాసతో కూడుకున్న పని. లేదు మీరు వస్తానన్నా అది మీకు ఖర్చుతో కూడుకున్నదో అని ప్రయాసం, అంటే ఇంకా దానికి అంత ఒక టైం పెట్టాలి, స్పెండ్ చేయాలి, కూర్చోవాలి, మాట్లాడుకుని ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో ప్లస్ శ్రమతో కూడుకున్న పని. సింపుల్గా ఈరోజు అంతా కూడా సోషల్ మీడియా వచ్చింది.
అవును.
సోషల్ మీడియాలో చక్కగా కూర్చొని మనం మనం మాట్లాడుకుంటే కొన్ని వేల మంది చూస్తారు. చూసి తప్పు నేను మాట్లాడితే నన్ను తిడతారు, తప్పు మీరు మాట్లాడితే మిమ్మల్ని మందలిస్తారు. ఇది నా అభిప్రాయం అండి.
ఇదే బాగుంది. సోషల్ మీడియా అంటే కాబట్టి ఆన్లైన్లో మనకు మాట్లాడుకుందాం, అంటే వీడియో కాల్.
వీడియో కాల్ కాదు సార్, వీడియో కాల్ కాదు, వీడియో కాల్ అవసరం లేదండి.
రైట్.
యూట్యూబ్ ఉంది సార్ నాకు, యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, gopi sanatan sena అని ఎనభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను లైవ్ పెడితే క్రిస్టియన్స్ కానీ హిందూ కానీ దగ్గర దగ్గర వెయ్యి మంది చూస్తారు. దాదాపు ఆ వీడియో ఒక ఇరవై ముప్పై వేల మంది చూస్తారు నా ఛానల్లో నేను పెట్టే లైవ్.
కాబట్టి మనం లైవ్లో మాట్లాడుకున్నాం అనుకోండి, వెయ్యి రెండు వేల మంది చూస్తారు, తర్వాత ఒక ఇరవై ముప్పై వేల మంది చూస్తారు కదా. అది క్రిస్టియన్స్ చూస్తారు, హిందువులు చూస్తారు, అందరూ చూస్తారు. ఇప్పుడు మనకు కావాల్సినంతకంటే ఏముంది సార్? ఇప్పుడు మన ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్న ఉపయోగం ఏముంది? ఇది ఎట్లా ఉంది ఆలోచన అది?
ఇది ఎలా ఉంది అంటే ఉదాహరణకి మా వాళ్ళు చూస్తారు కాబట్టి మా వైపు మాట్లాడతారు, మీ వాళ్ళు చూస్తారు కాబట్టి మీ వైపు మాట్లాడతారు.
తప్పు తప్పు సార్, అయ్యో తప్పండి.
అది కామన్. అది
ఇప్పుడు
ఎందుకంటే నేను మామూలుగా మాట్లాడుతున్నాను మీతోటి. మన వాళ్ళు అంటే మా వైపు మాట్లాడతారు, ఆయన తప్పు కాదు ఆయన తప్పు అని అంటారు.
సార్ ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి సార్, మనం మాట్లాడుతున్న నిజమా లేదా అని మన అంతరాత్మకి మన మనసుకు తెలియాలి తప్పితే ఎవడో ఏదో అనుకున్నాడు, ఈ వాడిని అనుకున్నాడు అని సంబంధం లేదండి. ప్రజల ముందర మనం పెడతాం, ఎవడికి నచ్చింది వాడు తీసుకుంటాడు. అర్థమైందా? నేను చెప్తున్నా, క్రిస్టియన్లందరూ నేను సాటిస్ఫై చేయలేను, హిందువులను నేను సాటిస్ఫై చేయలేను. అలానే మీరు కూడా క్రిస్టియన్లందరినీ మీరు సాటిస్ఫై చెప్పే మీరు చెప్పే వాక్యంతో హిందువులను కూడా సాటిస్ఫై చేయలేరు. ఎవరికి నచ్చింది నా మీ హిందువులు నచ్చి మీ వాక్యం నచ్చిన హిందువుల్లో ఉంటారు, నా నా మాట నచ్చిన క్రిస్టియన్స్లో కూడా ఉంటారు. లేరని మనం చెప్పలేమండి. నేను నేను మాట్లాడితే టెన్ పర్సెంట్ మీ క్రిస్టియన్స్ తీసుకుంటారు, మీరు మాట్లాడితే టెన్ పర్సెంట్ హిందువులు తీసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అయితే ఫైనల్గా మీరు ఏంటంటారు? అంటే
అందుకే మనం ఏం చేద్దామంటే ఆన్లైన్లో డిబేట్ చేద్దామండి, చక్కగా నీట్గా.
మీరు మాట్లాడి
మీరు కనుక మంచి వాక్యాలు చెప్పారనుకోండి, కాదు ఎవడంటాడండి కాదని. ఇప్పుడు మీరు ఒక వాక్యాన్ని నిరూపించాడనుకోండి, దాన్ని తప్పని ఎందుకు అంటాడండి? మీరు ఆధారాలతో చూపిస్తుంటే వాడు అలా చూపించిన ఆధారాలు చూపించి మాట్లాడితే వాడు కనుక తప్పు అని అంటే వాడు ఖచ్చితంగా మూర్ఖుడే అంటారు జనాలంతా. నా అభిప్రాయం ఇది సార్.
ఓకే రైట్, బాగుంది. నేను దీనికి సమ్మతమే. నేను కూడా మా వాళ్ళతో మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను.
తప్పకుండా చేయండి సార్, మీకు అమౌంట్ కూడా ఇస్తాను నేను. ఊరికనే కాదండి, ఏదో మీరు వచ్చారు కదా నాలుగు మాటలు చెప్పేసి అంటాం కాదు. నేను మీకు అమౌంట్ కూడా నేను ఆన్లైన్లో ప్రకటిస్తాను. నేను రాసిన పాంప్లెట్ కనుక తప్ప నిరూపిస్తే లక్ష రూపాయలు బహుమతి అన్న.
నేను ఇది అమౌంట్ గురించి మాట్లాడటం లేదు.
లేదండి, ఇప్పుడు ఇప్పుడు నేను బహుమతి ప్రకటించాను, మీరు వచ్చారు, శభాష్ నాకు కావాల్సింది ఏంది, నేను మా నేను రాసిన తప్పు అని మీరు నిరూపించడానికి వచ్చారు. ఖచ్చితంగా మీరు గెలిస్తే బహుమతి ఇచ్చి తీరాలి. మీరు చెప్పేయని ఆధారాలతో చూపించారనుకోండి, ఖచ్చితంగా నేను నోరు మూసుకోవాల్సిందే. నేను ఇంక మారు మాట్లాడటానికి లేదు, లైవ్లో మాట మార్చడానికి కూడా లేదు.
ఓకే సార్, అయితే ఇది నేను మీకు మాట్లాడి మా వాళ్ళతో మాట్లాడి మా వాళ్ళతో డిస్కషన్ చేసి నేను సోమవారం సాయంత్రం మీకు చెప్తాను.
అదే అండి. ఎప్పుడు చెప్తారు సార్ మీరు? అయ్యో చాలా టైం పెట్టారు కదా.
ఎందుకనంటే ఎందుకనంటే లక్షవారం వెళ్తాను, మా వాళ్ళతో మాట్లాడతాను, శుక్రవారం డిస్కషన్ చేస్తాను. చేసేసి శుక్రవారం నాకు ఏదో ఒకటి తేలిపోతుంది. ఆహా సరే నాయన పర్లేదని ఓకే అంటే ఎంతకంటే లైవ్లో కూర్చుంటాం, చక్కగా మాట్లాడతాం మనతోటి. అంటే మీకు శనివారం కానీ లేదంటే సోమవారం కానీ కన్ఫర్మ్ చేసేస్తాం.
సూపర్ సార్, సూపర్ అండి, సూపర్ సార్, సూపర్ అండి, సూపర్.
ఏ రోజు మాట్లాడదామని అనేది
Sir నాకు యాక్చువల్గా రోజుకు ఒక రెండు వందల కాల్స్ వస్తాయండి, ఓకేనా?
Okay sir.
మీలానే చాలా మంది చేస్తుంటారు, డిబేట్ అంటారు, వస్తూ ఉంటారు, మళ్ళీ తర్వాత ఫోన్ చేయరు. సరే, అబ్బా ఎవరిష్టం వాళ్ళు, మనం బలవంతం చేయకూడదు ఎవరిని కూడా, నా అభిప్రాయం అది. సార్ మీరు ఫోన్ చేశారు, మీరే నాకు ఫోన్ చేసి గుర్తు చేయాలి.
అవును అవును,
నేనైతే మళ్ళీ మీ నెంబర్ గుర్తు
నేనే ఫోన్ చేస్తాను, నేనే ఫోన్ చేస్తాను, మీరు నాకు ఏం అవసరం లేదు.
మళ్ళీ నేను నేను ఫోన్ చేయటం ఉండదు, నేను గుర్తుపెట్టుకోవటం కూడా ఉండదు సార్. ఎందుకంటే చెప్పాను కదా రోజుకు రెండు వందల కాల్స్ వస్తాయని. ఇదే పాంప్లెట్ మీద చాలామంది మాట్లాడారు నాతోటి.
ఖచ్చితంగా నేనే, ఎందుకనంటే ఫోన్ చేసి తీరుతాను.
అదే కావాలి సార్ నాకు.
ఒక ఒక పదప్రయోగం చూపించి చూశాను ఇందులోన, అదేంటంటే మీకు అది చెప్పాలి అంటే నేను దాన్ని ఇది చేయటం లేదు, అంటే తప్పుగా మీరు ముద్రించారని నాకు అర్థమవుతుంది, చెప్తాను అది కూడాను
చెప్పండి సార్, ఏమైనా ఉంటే కరెక్షన్ చేసుకుంటాం, తప్పేం లేదు దాంట్లో.
చెప్తాను. కొరింథీయులు తీయండి ఒకసారి. కొరింథీయులు
చెప్పండి సార్, నాకు మొత్తం గుర్తుందండి నేను రాసిన పాంప్లెట్.
కొరింథీయులు ఒకటవ కొరింథీయులు ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
అదే పెళ్లి చేసుకోవటమే కదా కూతురుని, అదేనా?
ఒక్కసారి తీయండి అది. అది మీరు తప్పుగా ప్రింటింగ్ చేశారు.
అంటే సార్ ఇంగ్లీష్లో, అంటే మీరు ఇంగ్లీష్ కూడా చూడాలి సార్, let's the marry అని ఉంటుంది.
మరి మీరు
అందుకే మీరు ఇంగ్లీష్, ఇప్పుడు మనకి తెలుగు ప్రాధాన్యం గుర్తుపెట్టుకోండి సార్, మీకు తెలియదు అనుకుంటా. తెలుగులో కూడా చాలా అనువాద దోషాలు ఉన్నాయండి, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది తెలుగు. మీరు తెలుగు తెలుగు ఉన్నది ఉన్నట్టు చూడొద్దు, ఓకేనా? దాన్ని ఇంగ్లీష్లో చూడాలి, లేకపోతే అది కూడా మనకు అనుమానం వస్తే గ్రీకులోకి వెళ్ళాలి, కొత్త నిబంధన, పాత నిబంధన హిబ్రూలోకి వెళ్ళాలి. హిబ్రూ గ్రీకులో రెండింటిలో నేను చూశాను కాబట్టి ఆ పదం రాయగలిగాను సార్. Let's them marry అని ఉంటుంది ఇంగ్లీష్లో చూడండి ఒక్కసారి మీరు, let's them marry అంటే వారు ఇరువురు పెళ్లి చేసుకోవచ్చు అని అర్థం అనమాట అక్కడ, ఓకేనా సార్?
ఎవరిరువురు పెళ్లి చేసుకోవచ్చు?
అక్కడ చెప్తున్న తండ్రి కూతురు ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవచ్చు, దాంట్లో పాపము లేదు, ఓకేనా అండి?
తండ్రి కుమార్తె పెళ్లి చేసుకోవచ్చు, దానిలో పాపం లేదు అని మీరు అంటున్నారు.
పాపము లేదు, అవునండి. Let's them marry అని ఉంటుంది మొత్తం అంతా ఇంగ్లీష్ ఫైవ్ వర్డ్స్ అని అయిపోయిన తర్వాత లాస్ట్లో let's them marry అని ఉంటుంది. అంటే ఇరువురు పెళ్లి చేసుకోవచ్చు అని. ఒక తండ్రి ఒక కూతురికి ఈడు మించిపోయిన ఎడల పెళ్లి చేసుకోవటంలో పాపము లేదని ఉంటుంది అక్కడ. తెలుగులో ఏం చేస్తే తండ్రి కూతురు పెళ్లి చేసుకోవడం తప్పు కాబట్టి అక్కడ కొన్ని కొన్ని పదాలను ఇంగ్లీష్లో ఉన్న పదాలను ఎగరగొట్టేశారు వాళ్ళు తెలుగులోకి అనువదించేటప్పుడు. ఇప్పుడు చూడండి, సప్తఋషి మండలం అని రాశారండి బైబిల్లో. ఏ సప్తఋషి మండలం లే, అది మా హిందూ గ్రంథాలకు సంబంధించిన వర్డ్ సార్. సప్తఋషి మండలం అని దాంట్లో రాశారు. అది ఎట్లా అండి సప్తఋషి మండలం అసలు బైబిల్లో చూస్తే ఉండదండి, ఇంగ్లీష్ గ్రీకుల్లో కూడా పదాలు. అలా చాలా పదాలు వక్రీకరించి రాశారు. ఉదాహరణకి ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు భూమి ఆకాశాన్ని సృజించడం అని రాశాడు. అక్కడ భూమి ఆకాశం అని బదులు హెవెన్ అని ఉంటుంది. హెవెన్ అంటే స్వర్గం, దేవుడు భూమిని స్వర్గాన్ని సృష్టించాడని ఉంటుంది. కానీ వీళ్ళు ఆకాశం అని రాశారు, తెలుగు అనువాద దోషం.
ఇలా బొచ్చుడునే చెప్పుకుంటూ పోతే మీకు అవన్నీ చెప్పమని నేను ఎక్స్ప్లెయిన్ చేసి కూడా చెప్తాను మీకు అట్లా.
ఓకే ఓకే, అయితే దీని గురించి మాట్లాడదాం.
అది తప్పకుండా సార్, తప్పకుండా.
ఆదికాండం మొదట ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం గురించి మనం ఆలోచిద్దాం. ఇది ఒక్కటి క్లారిటీ చేస్తే మిగతావన్నీ రైట్ అని చెప్తారు మీరు.
ఏంటండి దానికి ఏముంది సార్ అక్కడ? ఏదండి ఆది కాండము?
ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఏ మాట అయితే ఉందో
అవునండి అవునండి.
ఆ ఒక్క మాటను ఆ ఇది తప్పు కాదు అని మీ చేతే చెప్పించామనుకోండి, మీరు అది ప్రతిదీ కూడాను రైట్ అని చెప్పాలి.
Sir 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 please sir, నా మాట ఒక్కటి వినాలి సార్, ప్లీజ్ సార్.
చెప్పండి.
మీరు గనక తప్ప నిరూపిస్తే లైవ్లోనే నా హిందూ ధర్మం వచ్చేసి మీరు పాస్టర్ గారు కాబట్టి మీ దగ్గర బాప్టిజం తీసుకుంటాను. ఎందుకంటే లైవ్లోనే చెప్తాను ఈ మాట. ఏ లైవ్లోనే ఈ మాట చెప్తా, పాస్టర్ గారు మీరు కనుక దీన్ని నిరూపించినట్లయితే నేను మీ దగ్గరకు వచ్చి బాప్టిజం తీసుకొని మిమ్మల్ని క్షమాపణ అడిగి, మామూలు కాదండి, మీకు క్షమాపణ చెప్పి మీ దగ్గర నేను బాప్టిజం తీసుకుంటాను సార్.
ఓకే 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 సరే సార్,
సరేనా మరి?
Okay okay okay
right sir, మీరే కాల్ చేయండి.
okay sir, okay.
Right sir, okay.
With has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
ఒక నిమిషం, ఒకటేమైనా five six missed calls.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
హలో, ప్రవీణ్ బ్రదరా మాట్లాడేది?
హలో చెప్పండి, ఎవరండి ఫోన్ చేశారు? అవునండి, ప్రవీణ్ కుమార్, చెప్పండి.
అన్నా మాది మెట్టు, నా పేరు తేజ.
ఏంటండి?
నా ఊరు మెట్టు.
నెట్టు
నా పేరు తేజ.
తేజ, చెప్పండి.
మీరు మా ఊరికి వచ్చారన్నా.
గుర్తులేదండి.
వీడియో ఒకటి పెట్టారు మా ఊరికి వచ్చి, బెరాకా చర్చి అని.
ఓకే.
దాంట్లో ఏదో పాంప్లెట్స్ ఏదో వేశారు.
అవునండి, అంటే మీరు క్రైస్తవులా హిందువులా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇండియన్ని.
ఇండియన్ వా? చెప్పు, మీ ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే, బెరాకా చర్చి దగ్గరకు వచ్చి దేవుడబ్బ సొత్తు ఎవడో చుట్టుపక్కల.
అవునండి, దానికి రిజిస్ట్రేషన్ ఉందా లేదని అడిగా, ఉంటే చూపించండి, లేకపోతే లేదు.
ఎట్లా నువ్వెవరు అడగటానికి? నీకెందుకు చూపించాలి రిజిస్ట్రేషను?
సార్ గోపి సార్, మీరు మాట్లాడుతున్నారు.
నువ్వేమైనా ఎంప్లాయ్?
చెప్పేది విను.
సార్ నేను మళ్ళీ గోపి సార్ నేను మాట్లాడుతున్నాను సార్, నేను మధ్యలో జాయిన్ అవుతాను.
నేను కూడా ఉన్నాలే, నేను కూడా అక్కడ ఉన్నాలే అండి, నేను కూడా ఉన్నాను.
అన్నా అన్నా ఒక మాట ఒక మాట నా మాట తీసుకోండి.
ఇప్పుడు చెప్పండి,
మీరు ఏదన్నా ఎంప్లాయా లేదా డిపార్ట్మెంటా లేదా గవర్నమెంట్, మీకు అసలు దేనికి చూపించాలి నేను అది డాక్యుమెంటు?
అయిపోయిందా ప్రశ్న?
ఏమి నేను అడిగిన దాని ప్రశ్న చెప్పండి, సమాధానం చెప్పండి.
అదే సమాధానం చెప్తాను.
చెప్పండి. ప్రవీణ్ కుమార్ గారు సార్, మీరు మీరు కాదు మాట్లాడేది.
గవర్నమెంట్ గవర్నమెంట్ నేను కూడా వచ్చాను అప్పటికి, నేను కూడా అక్కడే ఉన్నాను. ప్రవీణ్ బయటికి వెళ్ళాడు.
మీ వీడియో నేను చూడలే, మీరు వీడియోలో లేరు.
నేను వీడియోలో లేను, పక్కన వీడియో తీసింది నేనే. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, ఎవడు చర్చి కట్టుకున్నా ఎవడు ఏం కట్టుకున్నా సరే ఒక భారతీయ పౌరుడిగా ప్రతి ఒక్కడికి హక్కు కల్పించింది రాజ్యాంగం. అడగచ్చు, బాబు నువ్వు
ఏమని? ఎక్కడ ఆర్టికల్ నెంబర్ చెప్పు, ఏ ఆర్టికల్లో ఉంది?
ఆర్టికల్ నెంబర్ కావాలా నీకు? ఇప్పుడు మర్డర్ జరిగింది, పోలీసుడికి ఫోన్ చేసి చెప్పే హక్కు నీకుందా లేదా? ఒక దొంగతనం జరిగింది, ఒక పోలీసుడికి ఫోన్ చేసి చెప్పే హక్కు నీకుందా లేదా?
మర్డర్ జరిగింది. ఒక చర్చి కడితే చెప్పే హక్కు ఉందా?
పక్కింట్లో దొంగతనం జరిగింది, పక్కింట్లో దొంగతనం జరిగింది, నీకు ఫోన్ చేసి చెప్పి అడిగి ప్రశ్నించి ఫోన్ చేసే హక్కు ఉందా లేదా?
ఉంది.
మరి ఇంకే ప్రతిదానికి కూడా మనం ప్రశ్నించవచ్చు, తప్పు కాదు.
చర్చీలు కట్టేదానికి నీకేం మైండ్ కానీ పోయిందా ఏంది?
దౌర్జ మైండ్ పోయిందా?
నేను చెప్పేది విను. నేను చెప్పేది విను.
ఇప్పుడు నువ్వు పర్మిషన్ లేకుండా గవర్నమెంట్ స్థలంలో చర్చి కట్టావు, మేము ఖచ్చితంగా వచ్చి అడగచ్చు, ఇది గవర్నమెంట్ స్థలమా నీ సొంత స్థలమా అని అడగచ్చు.
చర్చీలు కట్టిన దానికి టెంపుల్ కట్టుకున్న దానికి చెప్పేది విను, నేను చెప్పేది విను, ఒక మాట విను. నేను నేను చెప్పేది వింటావా వినవా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది విను.
అరే నేను చెప్పేది ఫస్ట్ నువ్వు విన్న తర్వాత నువ్వు చెప్పింది నేను వింటా.
ఇప్పుడు దాకా నువ్వు చెప్పేది విన్నా విను.
గవర్ ఎక్కడైనా సరే నువ్వు కట్టుకుంటే డిపార్ట్మెంటే కాదు మనుషులు కూడా వచ్చి అడగచ్చు, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. నువ్వు ఎందుకు నువ్వు పర్మిషన్ తీసుకో, అసలు అడగాలి పర్మిషన్ నువ్వు తీసుకొని చర్చి కడుతున్నావా?
ఎవరు నీ దగ్గర పర్మిషన్ తీసుకున్నా? నీ దగ్గర పర్మిషన్ తీసుకున్నా?
గవర్నమెంట్ దగ్గర తీసుకోవాలి పర్మిషను.
గవర్నమెంట్ దగ్గర తీసుకున్నా, మెంటల్ గవర్నమెంట్ దగ్గర తీసుకున్నాం, రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, చుట్టుపక్కల అందరి దగ్గర పర్మిషన్ తీసుకున్నాం. మా ఊర్లో మెట్టు మెట్టు మాదిగాడులో చెప్పేది విను, మెట్టు మాదిగాడులో మాతమ్మ దేవాలయం కట్టాం, అర్థమైందా?
తీసుకున్నా, అవును.
దాని కాడ పోయి అడిగావా మరి? కట్టింది మేమే, దాని కాడకు పోయి నువ్వు అడిగావా? నీకేం మత పిచ్చి పెట్టిందా?
నువ్వు అరే ఎర్రిపుగా ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు సవ్యంగా మాట్లాడుతున్నా.
ఏయ్ చెత్తనా.